Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యమును చదువుకుందాం. యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యంలో యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసెను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఎవరికి దేవుని యొక్క ఆత్మ విశ్రాంతి కలుగజేస్తూ ఉంది అని మనము గమనించినప్పుడు చూడండి, మరి దేవుని యొక్క వాక్యానుసారముగా దేవుని యొక్క ఆత్మను బట్టి దేవుని యొక్క సంఘముగా ఎవరైతే మరి నడిపించబడుతూ ఉన్నారో వారికి యెహోవా ఆత్మ విశ్రాంతిని కలుగజేస్తూ ఉందంటే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనకు విశ్రాంతిని కలుగజేసే దేవుడు. కొంతమందిని మనం గమనించినప్పుడు, మనుషులను మనం గమనించినప్పుడు, రక్త సంబంధులను మనం గమనించినప్పుడు మరి సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా వారి నోటి మాటల చేత, వారి ప్రవర్తనల చేత ఎంతగానో మనల్ని గాయపరుస్తుంటారండి. మరి వారిని చూస్తూ ఉన్నప్పుడు మరి మనసుకి మాత్రం కూడా సమాధానం ఉండదు. కానీ మన ప్రభు అటువంటి వాడు కాదండి. మన ప్రభు మనకు తన ఆత్మ ద్వారా విశ్రాంతిని కలుగజేస్తూ ఉన్నాడు. చూడండి నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక విశ్రాంతిలోనికి మనల్ని నడిపిస్తూ ఉన్నాడనండి. మరి ఒక సమాధానాన్ని కలగజేస్తూ ఉన్నాడు. ఒక మరి నెమ్మదిని మన మనసుకు ఆయన మనకు దయచేస్తూ ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ లోకము మనుషులు మరి ఏది కూడా మన మనసుకు ఇయ్యలేనటువంటి నెమ్మది సమాధానమును ఆత్మ ద్వారా మనము పొందుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క లేఖనాల ద్వారా, మరి తన యొక్క వాక్యము ద్వారా, తన యొక్క ఉపదేశము ద్వారా మన హృదయానికి ఎంతగానో ఆయన నెమ్మదిని దయచేస్తూ ఉన్నాడు. ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మరి ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో నెమ్మది లేదా?
సమాధానాన్ని కోల్పోయి ఉన్నావా? దుఃఖంతో ఉన్నావా? నిట్టూర్పులు విడుస్తూ ఉన్నావా? మనుషుల యొక్క మాటల చేత, వారి యొక్క ప్రవర్తనల చేత, వారి యొక్క ఇదిగో మరి వా వారుంటున్నటువంటి విధానము చేత మరి ఎంతగానో కృంగిపోతూ బాధపడుతూ ఉన్నావా? కానీ ఈ రోజున దేవుని యొక్క వాక్యము ఇదిగో ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, మనుషులను కాదు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి, ఆయన ఆత్మ యందు విశ్వాసం ఉంచి ఇదిగో ఆయన తట్టు నువ్వు తిరగగలిగితే నా దేవుడు నీకు నెమ్మదిని దయచేస్తాడు, విశ్రాంతిని దయచేస్తాడు, సమాధానమును దయచేస్తాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని యొక్క ఆత్మ ద్వారా ఇదిగో మనకు అటు నెమ్మది కలుగునట్లుగా ఒక ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలముందునైనా మీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే నీకు స్తోత్రములు. నిజంగానే నాయన అయా నా తండ్రి, మీరు ఇచ్చిన నెమ్మది ఎంతో నా తండ్రి నా ప్రభాయ శ్రేష్టమైనదయ్యా. అయా మీ నెమ్మదితో మమ్మల్ని నింపండి నా ప్రభా. అయా సమాధానము దయచేనైనా. ఎంతమంది అయితేనైనా హృదయంలో సమాధానము లేక కృంగిపోయి నలిగిపోతున్నారు ప్రభా, నీ ఆత్మచేత నా ప్రభా విశ్రాంతిని కలగచేయమని ప్రార్థిస్తున్నా. అవును నాయన, సహాయం చేయమని తండ్రి నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.